Hi friends, welcome to my channel super Jodi vlogs. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. పొద్దున్న నుంచి మా సింబగాడైతే అగో తప్పించుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తాడంటే చూడండి. నేను గేటుకి అక్కడ వచ్చేసి మంచం నవారు ఉంటుంది కదా, నవారు కట్టేసిన, వాడు పోకుండా అన్నీ బందోబస్తు చేసిన. కానీ వాడైతే అక్కడ సందుల నుంచి ఈగి మరి బయటికి వెళ్ళిపోయిండు. వాడు పొద్దున్న నుంచి బయటకు వెళ్దామనే చూస్తాడు, అందుకే కట్టేసిన. ఇప్పటికి టూ త్రీ డేస్ కాంచి బయటకు వెళ్తున్నాడు, అక్కడిక్కడ తిరిగి వస్తున్నాడు. ఇన్ఫెక్షన్స్ వస్తాయి కదా, అంతా అక్కడక్కడ గలీజ్ గలీజ్ అన్నీ తింటే. అగో వాడ తలకాయ పెట్టిండు కదా, అల్లకెళ్ళి వాడు ఈగిపోయిండు. వాడు చూడ్డానికి ఇట్లున్నాడు కానీ ఏ సందు నుంచి అయినా ఈగిపోయేటట్టే ఉన్నాడు. మరి ఎందుకో బయటికి పోవాలని వాని ప్రయత్నం అంతగానో ఉన్నది. సింబు ఏంది నాని ఎటుపోతావురా?
ఈ గేట్ కాడ ఎందుకు కట్టేయాలి వాటిని?
కట్టే నేను కట్టేను, వాటిని వదిలిపెట్టే ఉంచుతా. చూసిన వారా సింబు, నీ మీద ఎంత కుల్లో, గేటు కాడ ఎందుకు కట్టేయాలి అని అడుగుతాను. నేను కట్టేస్తున్నారా సింబుగా నిన్ను ఎప్పుడన్నా? బయటికి పోయి పిచ్చి పిచ్చి పనులు చేస్తేనే కట్టేస్తా, లేకపోతే నేను ఎందుకు కట్టేస్తా చెప్పురా. ఇక మా చుట్కీ గాడు చూడండి, బయటికి పోవడానికి వాడు మా నవారిని అంతా కొరుకుతాండు. ఏం చెప్తాను ఈ చుట్కీ, ఏం చూస్తాను నాని? ఎందుకురా మీరు బయటికి పోవాలని ఇంత ఫిక్స్ అయ్యిల్లు? బయటికి ఎందుకు చెప్పుల్లి? వీని సాడిజం చూసిల్లా, నీ సాడిజం తగలయ్యా. ఏం చెప్తాను ఏ చుట్కీ, ఓ చుట్కీ. ఏ గిట్ల చేసినాక కట్ అయిపోతే ఏం చేయాలి చెప్పండి ఫ్రెండ్స్. మీ చుట్కీ సింబకు మీరైనా చెప్పండి, బయటికి పోయి అడ్డమైన అన్నీ తినద్దని చెప్పి. దా ఇళ్ళకెళ్ళి రా, ఇళ్ళకెళ్ళి పోయినావుగా, ఇళ్ళకెళ్ళి దా. ఇగో ఈ గేటు, ఇక్కడ ఉన్న గేటును తీసుకుపోయి అక్కడ పెడతాను, ఏం చేయాలి ఇక? గీ సందులోకి వెళ్ళి ఈగిపోయిండు వాడు సింబగాడు. ఈ సందులోకి వెళ్ళి మళ్ళీ రమ్మంటే అత్తలేడు. ఈగిపోవడానికి బాగానే ధైర్యం ఉంటుంది కానీ రావడానికి ఉంటలేదా రా నీకు? ఎట్లా పోయినావు ఈగి? భయం లేదు నీకు గింత కూడా. ఇక కూసో ముద్దుగా అక్కడ.
Chutki వద్దులే, దెబ్బలు అయితే కట్టె తీసుకొస్తా మరి. కట్టెదేనా? ఎందుకు నాని ఇంత ప్రయత్నం చేస్తాను బయటికి పోవడానికి? మరి నేనేమంటాను మీకు? మంచిగా చూసుకుంటాను కాదురా, చిక్కి కూడా పెడతాను కాదురా. ఇంకేం కావాలి చెప్పులే. వాడు బయటికి పోయిండు కాబట్టి నువ్వు కూడా పోతావా? వద్దు chutky, no పో, అటు పో, లోపడి పో, లోపడి పో నాని, పో లోపడి పో. మంచోడు మా చుట్కీగాడు, చెప్పంగానే మాటిన్నాడు. వీడే జగమొండి అస్సలు మాటినాడు. మళ్ళీ వచ్చిన వారా వాడిని లోపల తీసుకురావన్నా? తీసుకొస్తే కానీ నువ్వు లే, తీసుకొస్తే కానీ నువ్వు అన్ని కొరకకు. బాగా అలవాటు అయింది కొరకుడు అన్నీ. ఉన్నదే ఏదో ఇన్స్టాంట్ గేట్ అది, దాన్ని ఎందుకురా అట్లా చేస్తాను? నువ్వు కూడా ఈగిపోతావు వాళ్ళకి వెళ్ళి. ఓయమ్మో ఏంది ఇది? chutky no, పోతా పోవా పో. కట్టేను కట్టేదేనా? తేనా? ఎందుకు ఇట్లా చేస్తాళ్ళు? కథ స్లాబ్ ఎక్కిండు, చూస్తాండు, వార్నింగ్ ఇచ్చింది. ఎందుకో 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 ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారా మీరు? దా దా లోపలిరా. ఏ simba కమ్. అద్దు నువ్వు అద్దు. వీడు ఎల్లకెళ్ళి ఈగిండు, వాళ్ళకెళ్ళి రావాలి మళ్ళీ. మళ్ళీటు ఛీ, వీటి కోసమైనా గేట్ చేపి అన్న ఏమో ఇక. నా మాట అస్సలే ఇంటలేవు. ఇంట్లో ఉన్నంతసేపు నా మాటకు లెక్క, బయటికి పోయిందంటే నా మాట ఎవ్వి ఇంటలేవు. ఇంత మొండి, ఇంత జగమొండి తయారవుతాను వేంద్ర నువ్వు. ఇప్పుడు ఆ సందులకి వెళ్ళి ఈగిపోతే నేను ఎన్ని కట్టి ఏం లాభం చెప్పి ఇక గేటుకు. సింబు, ఏ సింబగా ఇటు చూడు, ఇటు చూడురా సింబు, సింబు నాని ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. సాడిజం తగలయ్యా, సాడిజంకి బ్రాండ్ అంబాసిడర్ లెక్క ఉన్నారు కదరా ఇద్దరు. ఆగా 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 ఏందో ఈ కథ నాకు అర్థమైతలేదు. ఇట్లా చేసిల్లనుకో రోజు కట్టేసే ఉంచుతాయి, ఇక ఇడిచిపెట్టుడు ఉండదు. చుట్కమ్మా నీకే చెప్పేది, వింటానవా? ఇటు ఒకసారి ఇటు చూడు. కట్టేడు వైరా కట్టే కట్టే తీసుకురా బావా. చుట్కీ అసలే మాట వింటలేదు. బా నన్ను గింతనన్నా పట్టించుకుంటానే. నువ్వెంత అన్న ఉరుకోవి పిచ్చిదానా, నా పని నేనే చేసుకుంటా. కథ కొంచెం అయితే మొత్తం కొరికి పడేస్తుంది. వీటికి నేనేం చేయాలిగా? ఏవి అడ్డం పెట్టినా కానీ నాకు ఏవి అడ్డం కావన్నట్టు చేస్తానే. రాకుతున్నారు, గీకుతున్నారు, బయటికి పోవాలని ప్రయత్నమే చేస్తున్నారు. ఎందుకురా సింబగా, ఎందుకురా చుట్కీగా? బయటికి పోయిల్లు అనుకో ఇక నేను తీసుకొచ్చుకోను, బయటనే వదిలేస్తా. ఇంకోసారి అయితే ఇక బయట ఏమన్నా చేసుకోవాలి, గేటు కూడా తీయను మళ్ళీ అత్తే బయటనే ఉండాలి. ఇక ఫుడ్ కూడా పెట్టాను నేను, అద్దు కదా మీకు, అందుకే పోతానుగా బయటికి. Simba I hurt, నేను హర్ట్ అయినరా, నువ్వు బయటికి పోతే నేనే చూస్తాను ఎప్పటికీ. అరే నువ్వు బయట పెరిగేటో నువ్వేనారా అసలు? నువ్వు బ్రీడ్ కదరా, ఇంట్లోనే ఉండాలి, ఇళ్ళలోనే పెరగాలి. నేనేమన్నా మిమ్మల్ని కట్టేసి ఉంచుతాన్నారా పొద్దంతా? ఇప్పుడు నువ్వు బయటికి పోతేనే కదా తీసుకొచ్చి కట్టేసిన. బయట ప్రపంచాన్ని కొంచెమన్నా అట్లా చూస్తావని కదా గేటు కాడ ఉంచిన. ఎందుకురా ఇట్లా చేస్తారు? బుడ్డి సింబుగాడు. సింబు తప్పించుకోవడానికి ప్రయత్నించిన దొంగలు, పట్టుకోవడానికి చూస్తున్న ఐపీఎస్ ఆఫీసర్ నేనే. ఒక్కొక్కసారి ఐపీఎస్ ఆఫీసర్ చేతికి కూడా చిక్కకుండా తిరుగుతున్న దొంగలు. ఏమైందిరా, పిట్టలు అరుస్తానయా? పోతావా వాడి దగ్గరికి? పోతావా పిట్ట దగ్గర పోతావా? ఏ నీకు కాదు, అరే చుట్కీ ఒకసారి చెప్తే ఒకళ్ళని మించి ఒకళ్ళు చేస్తారు. నాకే గనక కోపం వస్తే ఏం చేస్తానో ఇక నాకే తెలియదు. మంచిగా ఉన్నప్పుడు మంచిగా ఉండండి.
మంచిగా కలిసి ఉండాలి, రెండు మంచిగా ఉండాలి. ఈ మిగతా టైంలోనేమో ఇరుగా తండుకుంటారు, ఈ పారిపోవడంలో మాత్రం బయటికి ఒకటే యూనిటీ మీద ఉంటారా మంచిగా. మీరైతే ఐకమత్యమే మహాబలం అనే కాన్సెప్ట్ని బాగా అర్థం చేసుకున్నారా మీరు. అదేది లోపల ఉండంగా కాదు, గేట్ అవతలకి ఎలా వెళ్ళాలి అనే కాన్సెప్ట్ మీకు ఐకమత్యమే మహాబలం అనేది బాగా పనిచేస్తుంది. రెండు పోటా పోటీ పడి ఎలా తప్పించుకోవాలి, ఒక బుక్ రాసేయండి రా, తప్పించుకోవడం ఎలా. గేటుకున్న కట్టెలను కొరికేయాలి, గేటుకున్న తాళ్ళను కొరికేయాలి, కొంచెం సందొచ్చినా కానీ దాంట్లోకి వెళ్ళి బయటికి దూరాలి, ఓనర్ చూడనప్పుడు లటుకున బయటపడాలి, బయటికి పోయాక ఓనర్ మాట పట్టించుకోకూడదు, ఎంత పిలిచినా రాకూడదు, మన పని మనమే చేసుకోవాలి, నచ్చినంతసేపు బయట తిరగాలి, అడ్డమైన గడ్డి తినాలి, తర్వాత హెల్త్ పాడు చేసుకోవాలి, ఓనర్ని తిప్పలు పెట్టాలి, ఓనర్ పెట్టే తిండి తినకూడదు. ఇవేనారా మీ రూల్స్? భలే రూల్స్, మంచి మంచి కట్టుబాట్లు. ఇక్కడ ఉండాల్సిన వాళ్ళు కాదురా మీరు, ఎక్కడో ఉండాల్సిన వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన నేను. ఎందుకుంటారు ఇక, ఉండరు ఇక. పన్నాడిగా మా సింబగాడిగా. ప్రయత్నించి ప్రయత్నించి అలసిపోయావా? అయ్యా నువ్వు నువ్వు చాలిగా ప్రయత్నించిన కాడికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.